హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు మరో కొత్త బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, తోటకూర మా గార్డెన్లో కాసింది. తోటకూరతో ఈరోజు అయితే కర్రీ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా తోటకూరని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేసి చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో కర్రీ అనేది చేసి చూడండి. ఒకసారి తింటే వదిలిపెట్టారు, అంత బాగుంటుంది కర్రీ అనేది. చూడండి, ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేగిపోయేంత వరకు వెయిట్ చేయాలి. పసుపు, సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. చూడండి, మన గార్డెన్లో కాసిన తోటకూర కాబట్టి ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఎంతైనా మనం పండించుకున్నవి ఆర్గానిక్గా ఉన్నవి చాలా బాగుంటాయి కదా, హెల్త్ కూడా చాలా మంచిది. కొంచెం కొంచెం వేస్తూ తోటకూర అనేది మిక్స్ చేసుకోవాలి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. చూడండి, ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, లైట్గా వాటర్ వస్తాయి. ఈ వాటర్ అన్ని దగ్గర పడేంత వరకు ఈ వాటర్తోనే తోటకూర అనేది మొత్తం కుక్ అయిపోతుంది. తర్వాత మనం ఒక 2 టమాటోస్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా తోటకూర మొత్తం రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, టమాటా అనేది కుక్ అయిపోయింది. మనకు కర్రీ అనేది ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయింది. మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి కర్రీ ఎంత బాగుందో. Bye all, thank you for watching.